Food and Fun Tales స్వాగతం అండి. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ బాగా జరుపుకున్నారండి. పిల్లలతో పెద్దలతో అందరితో కలిసి చక్కగా సంక్రాంతి పండుగని చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. ఇంకా అరిసెలు, జంతికలు ఇవన్నీ చేసేసుకొని చక్కగా తినేసాము. ఇప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ అందరూ సద్దుమణిగేశారు. ఇప్పుడు మనము మళ్ళీ మామూలు వంటల్లోకి వచ్చేసామండి. ఈరోజు నేను టమాటా వంకాయ కలిపి పచ్చడి చేసేస్తున్నానండి. దాంట్లోకి పచ్చిమిరపకాయలు రెండు నాలుగు పండు మిరపకాయలు వేసేసి నూనెలో మగ్గబెట్టేసి ఇలా రోట్లో వేసేసుకొని చక్కగా అన్నీ కలిపి వంకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, రెండు పండు మిరపకాయలు అన్నీ వేయించేసినవి చక్కగా నూరేసేసుకొని దాంట్లోనే చింతపండు, ఉప్పు వేసేసి కొత్తిమీర కూడా వేసేసి చక్కగా మొత్తం పచ్చడంతా నూరేసానండి. నూరేసి ఇప్పుడు దాంట్లోకి తిరగమాత పెట్టేస్తున్నానండి. బాండీలో నూనె పోసేసి తిరగమాత గింజలన్నీ వేసేసి ఎండుమిరపకాయ వేసేసి ఇంగువ మెంతి పిండి వేసేసి తిరగమాత వేసేసుకొని చక్కగా ఇప్పుడు పచ్చడంతా కలిపేసి ఒక్కసారి అలా నూరేసానండి. పచ్చడిలో తిరగమాత కలుపు కలవడం కోసం నూరేసి ఇప్పుడు మనం దీన్ని చక్కగా అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అమృతంలాగా ఉందండి ఆ పచ్చడి, చాలా బాగుంది. మీరు కూడా మా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నందుకు ధన్యవాదములండి. మీరు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చాలా thanks అండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.